అందరికీ నమస్కారములు. ఈ మధ్య హెచ్ఎంపివి అనే వైరస్ గురించి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. కరోనా కన్నా భయంకరమైన వైరస్గా చెప్పుచున్నారు. ఈ హెచ్ఎంపివి అంటే హ్యూమన్ మెటాపిన్యూమో వైరస్గా చెప్పవచ్చు. ఇది ప్రధానంగా మనుషుల్లో శ్వాస వ్యవస్థపై దాడి చేసే వైరస్గా చెప్పవచ్చు. డ్రాగన్ దేశంలో అంటే చైనా దేశంలో 2024 సంవత్సరం ఏప్రిల్లోనే ఈ హెచ్ఎంపివి కేసులు నమోదు అవడం జరిగింది. అలాగే చలికాలంలో ఈ వైరస్ వ్యాప్తి ఉధృతంగా ఉంటుంది. ఎక్కువగా పిల్లలు, వృద్ధులు దీని బారిన పడే అవకాశము ఉన్నది. ఈ వైరస్ బాధితుల్లో సాధారణంగా జలుబు లక్షణాలే ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం, ముక్కు నుంచి స్రావాలు కారడం, అలాగే గొంతు నొప్పి, శ్వాస ఆడకపోవడం వంటి లక్షణాలు తరచుగా కనిపిస్తాయి. రోగ నిరోధక శక్తి తక్కువ ఉండే చిన్నారులు, వృద్ధులకు హ్యూమన్ మెటాపిన్యూమోవైరస్ సోకితే తీవ్రమైన అనారోగ్య లక్షణాలు ఉంటాయి. సరైన చికిత్స తీసుకోకపోతే ప్రాణాపాయం కూడా సంభవించని చెప్పవచ్చు. ఈ హ్యూమన్ మెటాపిన్యూమోవైరస్ తొలుత 2001 సంవత్సరంలోనే అమెరికాకు చెందిన Centre for Disease Control Prevention అనే సంస్థ వెల్లడించడం జరిగింది. అలాగే హెచ్ఎంపివి బారిన పడితే 3 నుంచి 5 రోజుల పాటు లక్షణాలు కనిపించే అవకాశం ఉన్నది. ఇన్ఫెక్షన్ క్రమంగా బ్రాంకైటిస్ లేదా న్యూమోనియాగా మారే అవకాశం ఉన్నది. బ్రాంకైటిస్ అంటే ఊపిరితిత్తుల్లోని శ్వాస వాహికల్లోని లోపల పొరల్లో సంభవించే ఇన్ఫ్లమేషన్ లేదా వాపు వల్ల శ్వాసకోశ నాళాలు సన్నబడతాయి. అందువల్ల ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది. ఈ జబ్బునే వైద్య పరిభాషలో బ్రాంకైటిస్ వ్యాధిగా చెప్పవచ్చు. అలాగే న్యూమోనియా అనేది ఊపిరితిత్తులకు సంబంధించి 1 లేదా 2 ఊపిరితిత్తులోని గాలి సంచులను ప్రేరేపించే ద్రవము లేదా చీముతో నిండిపోయే పరిస్థితిని న్యూమోనియా వ్యాధిగా చెప్పవచ్చు. ఈ హెచ్ఎంపివి వైరస్ నివారణ ఎలా అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఈ హెచ్ఎంపివి వైరస్ సంబంధించి ఖచ్చితమైన చికిత్స లేదు. వ్యాక్సిన్ లేదా టీకా ఇంకా అభివృద్ధి చేయలేదని చెప్పవచ్చు. నివారణ ఒకటే ముఖ్యంగా చెప్పవచ్చు. చేతులను తరచుగా శుభ్రం చేసుకోవాలి. సబ్బుతో కడుక్కోవడం చాలా మంచిది. శుభ్రంగా లేని చేతులతో కళ్ళు, ముక్కు, నోటిని తాకరాదు. అలాగే హెచ్ఎంపివి వైరస్ సోకిన బాధితులకు దూరంగా ఉండటం చాలా మంచిది. జలుబు లక్షణాలు ఉన్నవారు బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించాలి. అలాగే తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు చేతి రుమాలు అడ్డు పెట్టుకోవడం చాలా ఉత్తమని చెప్పవచ్చు. రోగి లేదా బాధితుడు వైరస్ తీవ్రత తక్కువగా ఉన్నట్లయితే వేగంగా కోలుకునే అవకాశం ఉంటుంది. వైరస్ తీవ్రత రోగికి ఎక్కువగా ఉన్నట్లయితే ఆసుపత్రిలో చాలా రోజులు చికిత్స అవసరమని సందర్భంగా చెప్పవచ్చు. కనుక కరోనా వైరస్తో మనందరం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు భరించాము లేదా అనుభవించాము. కనుక ఈ హెచ్ఎంపివి వైరస్లో వ్యక్తిగత పరిశుభ్రత చాలా ముఖ్యమని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే సమీపంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వచ్చి సంప్రదించవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.